స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ఒక ఇల్లు దొరసానిపల్లె సాయిబాబా దేవాలయం ఉంది కదండి. ఆ సాయిబాబా దేవాలయము మెయిన్ రోడ్ ఉంది కదండి, దాన్ని దాటుకుంటూ అలా ముందరికి వెళ్తే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఒకటి వస్తుందండి. మరి ఈ రోడ్ అయితే మనకు రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి అండి, బైపాస్కు. మరి ఆ రేణుకా ఎల్లమ్మ దేవాలయం పక్కనే ఒక వీధి ఉందండి లెఫ్ట్ సైడ్లో. మరి ఆ వీధి చాలా పెద్ద వీధి అండి. ఇక్కడంతా కూడా మంచి కొత్త కొత్త భవనాలన్నీ కూడా కట్టినారండి. ఒక్కొక్క ఇల్లు ఐదు సెంట్లు, ఆరు సెంట్లు, డూప్లెక్స్ హౌసులు. చాలా బాగుందండి వీధిలో మొత్తం ఇళ్ళన్నీ కూడా. ఇది చూసారా ఎంత పెద్ద బంగ్లా కడుతున్నారో. మరి దీని ఎదురుగా ఇదేనండి ఇల్లు ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మూడు ముక్కాలు సెంట్లు ఉందండి ఇల్లు. ఇది దాదాపుగా మూడున్నర సెంటుకు కొద్దిగా తక్కువ ఉందండి. డబల్ బెడ్రూమ్ అండి ఇల్లు ఇది. కార్ పార్కింగ్ ఇంటి ముందరే పెట్టుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది, లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుందండి. చుట్టుపక్కల ఇళ్ళని చూసారా ఎంత బాగున్నాయో. ముందర చూసారా పార్కింగ్ ఎంత పెద్దదిగా ఉందో. మరి పైకి వెళ్ళడానికి కూడా మనకు తాపలు ఉన్నాయి ఇక్కడ. మరి చుట్టూ కూడా వీళ్ళు వెంటిలేషన్ కోసం మంచి స్థలం వదిలినారండి. మరి బయట ఒక కామన్ బాత్రూమ్ వచ్చేసింది. ఇటుపక్క మనకు వరండా వచ్చేసింది బట్టలు ఆరేసుకొని కూడా. అటుపక్క లోపల నుంచి ఉత్తరం వైపున డోర్ కూడా పెట్టారండి వీళ్ళు. ఇండ్లు వచ్చేసి పడమర ముఖ ద్వారం అండి. మరి ఎంటర్ అయితేనే మనకు ఒక మంచి హాల్ వచ్చేసిందండి, పెద్ద హాలు. మళ్ళీ అందులో ఒక టీవీ క్యాబినెట్, మంచి పిఓపి డిజైను, కలరింగ్ కూడా చాలా బాగా డీసెంట్గా ఉందండి. మరి రైట్ సైడ్ మనం ఎంటర్ అయితేనే ఒక మంచి స్పేసియస్ గల బెడ్రూమ్ వచ్చేసిందండి. ఇందులో వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయి. మరి దీనికి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. మరి అట్లే మన హాల్లో నుంచి ఎదురుగా చూస్తే ఇంకొక బెడ్రూమ్ ఉందండి. మరి ఈ బెడ్రూమ్లో కూడా మంచి వార్డ్రోబ్స్, అటాచ్డ్ బాత్రూము, మంచి వెంటిలేషను, మరి అలాగే డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఉందండి. మరి ఇండ్లు అరవై ఏడు లక్షలు చెబుతున్నారండి ఓనరు. బార్గెన్ ఉంటుంది, చెప్పినంతనే కాదు. ఇంకొకటండి, ఇండ్లు ఒకవేళ బాడుగకు కావాలన్నా కూడా బాడుగ కూడా ఇస్తారండి. ఎనిమిది వేలు బాడుగ చెప్తున్నారు, చెప్పినంత కాదు. మీరు వచ్చి చూడండి, ఇండ్లు నచ్చితే కొద్దిగా అట్లో ఇట్లో మాట్లాడి ఇప్పిస్తానండి. మరి లోపల పక్క నుంచి కూడా మనకు ఉత్తరానికి వాకిలి ఉందండి. వాస్తు ప్రకారంగా చాలా బాగుందండి ఇల్లు. మరి ఇదేమో పూజ గదండి. మరి ఇదేమో మనకు కిచెన్ అండి. కిచెన్ కూడా సఫిషియెంట్గా మంచి స్పేసియస్తో మంచి కలర్ కాంబినేషన్తో కిచెన్ కూడా చాలా బాగుందండి. కిచెన్లో వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మంచి కిటికీ ఇచ్చారండి ఇక్కడ. మరి కావాల్సిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి. మరి అలాగే మీ మీ ప్రాపర్టీస్ కూడా అమ్మాలన్నా, మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మంచి రేటుకు మీకు ఇప్పించి మంచి రేటుకు మీ ప్రాపర్టీ అమ్మిస్తామండి. మరి అలాగే మా పేజ్ని ఫాలో అయిపోండి. ఫేస్బుక్ మరియు అలాగే యూట్యూబ్ని కూడా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.